జై సాయిరామ్. ఈ రోజున మేము లాస్ట్ 22 కిలోమీటర్స్లో ఇప్పుడు కుశాల్ సేట్ ఇంటికి వచ్చాం మేము. ఇక్కడ బాబా షిరిడి నుంచి నడుచుకుంటూ ఈయన కోసం నడుచుకుంటూ వచ్చేవాళ్ళు బాబా. ఈయన కుశాల్ సేట్ సేట్
ఇక్కడ గాంధీజీ, నెహ్రూ అందరూ వచ్చేటోళ్ళు.
బాబా ఈయన కలవటానికి వచ్చినప్పుడు 2 నెలలకి 3 నెలలకి ఒకసారి వచ్చేవాళ్ళు.
వాళ్ళు ఇక్కడ స్వతంత్రం గురించి మీటింగ్ పెట్టుకునేది.
సో ఎప్పుడెప్పుడో బాబా ఎప్పుడు వస్తారా అని చెప్పి ఒక పనివాడిని పెట్టి చూస్తూ ఉండేవాడు అనమాట.
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈయన మీద కన్నేసింటే కింద భూగృహం ఉంటుంది, అందులో ఉండేటోళ్ళు మన ఫ్రీడమ్ ఫైటర్స్.
ఆయన చెప్పంగానే మేళతాళాలతో బాబాని తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట.
ఇందులోకి వెళ్ళాలి.
తీసుకొని వచ్చి ఇక్కడ ఆయన బాబా వీళ్ళ ఇంట్లో ఆతిథ్యం తీసుకొని కాసేపు కూర్చొని బాబా వెళ్ళేవారు.
ఎవరున్నారా? దిగుదామా? ఇక్కడికి వచ్చేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎవరైనా పోలీసులు వస్తే ఇందులోకి పోయి మీటింగ్ మాట్లాడుకునేటోళ్ళు.
అప్పటి నుంచి ఈ రోజు కూడా ఈ ఇల్లు ఇలానే మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట.
ఇందులోపల దిగనీకి ఉంటుంది.
అప్పట్లో వాడినవి లైట్స్, కలర్స్ ఇవన్నీ అప్పటివే ఫొటోస్, వీడియోలు
ఇందులో పెద్ద రూమ్ లెక్క ఉంటుంది ఇదంతా. మేడం ఇక్కడ చూపించండి కెమెరా. భూగృహ అది.
కనిపించదు నాన్న. ఇక్కడ వాళ్ళు కింద పెట్టారు.
ఏం కాదు, ఇదే.
ఇది భూగృహం. ఏముంటుంది అందులో?
ఇందులో అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ నుంచి మీటింగ్ పెట్టుకునేటోళ్ళు బ్రిటిష్ వాళ్ళకి కలవకుండా.
ఇదా? ఆహాహా.
ఇందు లోపలికి పోయి ఇందు లోపలికి పోయి అక్కడ మాట్లాడుకునేటోళ్ళు.
ఇందులోనా? ఆహాహా.
ఎవరైనా బ్రిటిష్ వాళ్ళకి తెలవకుండా ఏదైనా ఎవరైనా ఉంటే దాంకోవాలంటే ఇందులో పోయి దాంకునేవాళ్ళు.
ఓహో. సో ఇది కుశాల్ సెట్ అండి. ఇది ఇక్కడ ఉన్న కిటికీలో ఉన్న ఫోటో ఉంది చూడండి, బొమ్మ పెట్టి పువ్వు పెట్టింది. ఇది బాబాకి తీసిన ఫస్ట్ ఫోటో అని చెప్పారు ఇక్కడ. సో కుశాల్ సేట్ ఇంట్లో ఉన్నదన్నమాట ఆ ఫోటో ఈ రోజుకి. సో అప్పట్లో ఉన్నవేనండి ఈ చెక్కలు అవన్నీ. వాళ్ళు కొంత మళ్ళీ దాన్ని మంచిగా తయారు చేసి ఈ మధ్య రీమోడలింగ్ చేశారు కొంత, ఎందుకంటే అది జీర్ణావస్థకు వచ్చింది. సో దాని గురించి చక్కగా చాలా బాగా అద్భుతంగా ఆ ఫొటోస్ ఇవన్నీ పాతకాలం ఎప్పటివో. ఆ పైన చెక్కలు చూడండి అన్నీ అట్లనే ఉన్నాయి, ఇప్పటికి కూడా వాళ్ళు అలానే మెయింటైన్ చేస్తున్నారు. మన వాళ్ళందరూ చూస్తున్నారు. జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్కి
జై. సాయి బాబాకి
జై.
జై.
సాయి బాబాకి
జై.
జై.